Hi friends, welcome to LakCreations. రోజు మనం న్యూస్లో అండ్ రియల్గా ఎన్నో యాక్సిడెంట్ కేసెస్ చూస్తూ ఉంటాం కదా. వాళ్ళకి మైనర్ ఇంజురీ అయితే వాళ్ళే లేచి చిన్నగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. అదే కనుక సీరియస్గా ఇంజురీ అయితే వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీకి ఇన్ఫర్మేషన్ షేర్ చేసే పరిస్థితుల్లో లేరు అనుకోండి, వాళ్ళ ఫ్యామిలీకి ఇన్ఫర్మేషన్ ఎలా షేర్ చేయొచ్చు అనేదే ఈ వీడియో అండి. మనమందరం మన మొబైల్లో ఒక చిన్న సెట్టింగ్ చేసుకుంటే చాలండి, ఇన్ఫర్మేషన్ ఆటోమేటిక్గా మన ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరైనా షేర్ చేయొచ్చు. దీనివల్ల మన డేటా లాస్ అవ్వదు, అలాగే మన పాస్వర్డ్స్ కూడా ఎవరికి షేర్ అవ్వవు. సో మీ అందరూ మీ మొబైల్లో ఈ సెట్టింగ్స్ చేసుకోండి. ఇది ఎలా సెట్ చేయాలో నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. Hi friends, welcome to LakCreations. మన ఫోన్ పోయినా లేదంటే ఎవరికైనా యాక్సిడెంట్ జరిగినా వాళ్ళ మొబైల్తోనే ఇన్ఫర్మేషన్ ఎలా షేర్ చేయొచ్చు అనేది చూద్దాం. ఫస్ట్ నేను వాళ్ళ మొబైల్లో పాస్వర్డ్ ఎంటర్ చేస్తున్నాను అనుకోండి, ఇన్కరెక్ట్ పాస్వర్డ్ అని వచ్చింది. మళ్ళీ ట్రై చేస్తున్నాను, మళ్ళీ అలాగే వస్తుంది. ఇలా అయితే మనం ఇన్ఫర్మేషన్ ఎలా పాస్ చేస్తాము? సో ఇప్పుడు ఏం చేస్తున్నామంటే 1 or 2 mobile నెంబర్స్ని ఎమర్జెన్సీలో యాడ్ చేస్తున్నాము. ఎమర్జెన్సీ బటన్ ప్రెస్ చేయండి. ఎమర్జెన్సీ ఇన్ఫర్మేషన్ మీద 2 టైమ్స్ ప్రెస్ చేయండి. నేను ఎడిట్ బటన్ మీద ప్రెస్ చేస్తే ఇక్కడ మీ కాంటాక్ట్స్ అన్ని కనిపిస్తాయి. చూస్ ఏ కాంటాక్ట్ మీద ప్రెస్ చేసి మీరు ఏ కాంటాక్ట్ యాడ్ చేసుకోవాలో అది యాడ్ చేసుకోండి. ఇంకొక మొబైల్ నెంబర్ కూడా యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇందాక చేసిన ప్రాసెసే రిపీట్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. మొత్తం నేను 3 కాంటాక్ట్స్ యాడ్ చేశాను. సో ఎమర్జెన్సీ బటన్ మీద ప్రెస్ చేసిన ప్రతిసారి నేను యాడ్ చేసిన 3 కాంటాక్ట్స్ మీకు కనిపిస్తాయండి. అలాగే మీరు కూడా మీకు కావాల్సిన కాంటాక్ట్స్ యాడ్ చేసుకోండి. మీ మొబైల్లో సైడ్ బటన్ ప్రెస్ చేసి emergency button and emergency information మీద 2 టైమ్స్ ప్రెస్ చేస్తే ఇందాక మనం యాడ్ చేసిన కాంటాక్ట్స్ అన్ని కనిపిస్తాయి. సో ఈజీగా వాళ్ళకి కాల్ చేసుకో.